నమస్కారం అండి. టిహెచ్ఆర్ తీసుకునే లబ్ధిదారులందరికీ పోషన్ ట్రాకర్లో గత నెలలో Face Capture మరియు eKYC ఈ రెండు పూర్తి చేసి ఫీడింగ్ డేస్ చూపించాం. ఈ నెలలో మళ్ళీ వారికి Face Capture అండ్ eKYC చేయాలా అని కొందరికి సందేహం ఉండవచ్చండి. అయితే మనం ఒక 3 పాయింట్లు గమనించుదామండి. ఒకటేంటంటే గత నెలలో వారికి Face Capture మరియు eKYC రెండు పూర్తి చేసి ఫీడింగ్ డేస్ చూపించాం, ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే గత నెలలో కొందరికి Face Capture మాత్రమే చేశాం, eKYC చేయలేదు, ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే గత నెలలో Face Capture అండ్ eKYC చేయాల్సిన వారికి కాకుండా పొరపాటున Face Capture ఒకరికి చేసి eKYC వేరే వారి ఆధార్తో eKYC చేసామనుకోండి, అలా కొంతమంది చేసి ఉండొచ్చు. ఇది మూడో పాయింట్. ఈ 3 పాయింట్లను బట్టి ఈ నెలలో టిహెచ్ఆర్ నమోదు చేసేటప్పుడు మనకు ఏ విధంగా అక్కడ అడుగుతుందనేది ఇప్పుడు మనం గమనించుదామండి. ముందుగా మనం ఏం చేద్దామంటే Face Capture మరియు eKYC ఈ రెండు పూర్తి చేసిన వారికి ఈ నెలలో ఏ విధంగా అడుగుతుంది అని ఇక్కడ గమనించుదాము. ఇక్కడ టిహెచ్ఆర్ అని ఉన్నాయి కదండి, ఒకరికి గమనించుదామండి. టిహెచ్ఆర్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ గమనించినట్లయితే గత నెలలో మనం వారికి Face Capture అండ్ eKYC రెండు పూర్తి చేసాం కాబట్టి డైరెక్ట్గా మనకి ఫీడింగ్ డేస్ చూపించమని మనకి ఇక్కడ ఈ స్క్రీన్ కనబడుతుందండి. ఇక్కడ కింద గమనించినట్లయితే face authentication, proceed without authentication ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం చివరిసారి వారికి Face Capture చేసాం కాబట్టి మనము ఫేస్ అథెంటికేషన్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలండి. ఆ రౌండ్ సర్కిల్ మీద టచ్ చేయాలి, సెలెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు ఇంకో సందేహం రావచ్చండి. ఈ నెలలో వారు కాకుండా వేరే వారు వచ్చారనుకోండి, అప్పుడు ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలని మీకు ఒక సందేహం రావచ్చు. సాధ్యమైనంత వరకు టిహెచ్ఆర్ తీసుకుంటప్పుడు Face Capture ఎవరికైతే చేసామో వారినే ప్రతి నెల వచ్చి టిహెచ్ఆర్ తీసుకోమని చెప్పండి. ఒకవేళ టిహెచ్ఆర్ ఇచ్చే రోజు వారు రాలేకపోయినా, అంటే హెల్త్ బాగోలేకనో ఊరెళ్ళి ఉండవచ్చు, ఆ విధంగానో రాలేకపోయారనుకోండి, వారింట్లో ఎవరినైనా పంపించారనుకోండి, టిహెచ్ఆర్ అయితే ఇచ్చి పంపించండి. కానీ నెల చివరిలోపు వారికి వీలైనప్పుడు ఒక్కసారి రమ్మని చెప్పి వారి ఫేస్ అథెంటికేషన్తో ఫీడింగ్ డేస్ చూపించగలరు. ఫీడింగ్ డేస్ సెలెక్ట్ చేసుకొని ఫేస్ అథెంటికేషన్ దీన్ని సెలెక్ట్ చేసుకొని కింద ప్రొసీడ్ అని ఉంటుంది, ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. తర్వాత కెమెరా ఓపెన్ అవుతుందండి. ఈ రౌండ్ సర్కిల్లో వారి ఫేస్ మళ్ళీ ఒకసారి మనం చూపించాలి. స్ట్రైట్గా ఉంచి కనురెప్పలు ఒకసారి కొట్టమని చెప్పాలి. అప్పుడు కింద I blink, straight face ఈ విధంగా మనకి కింద గ్రీన్ కలర్లో పడుతుంది. తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది, వెరిఫై ఇమేజ్, ప్లీజ్ వెయిట్, కాసేపు ఆగండి అని చెప్తుంది.
తర్వాత ఫేస్ అథెంటికేటెడ్ పూర్తయిందండి. తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది, ఫేస్ అథెంటికేషన్ అయిపోయింది కదా. తర్వాత మొబైల్ అథెంటికేషన్ కూడా చేయమంటున్నారు. ఏం లేదు, మనకి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ ఎంట్రీ చేయాలండి. ఒకవేళ మొబైల్ నెంబర్ అందుబాటులో లేక ఓటీపీ చెప్పడం ఇబ్బంది అయింది అనుకోండి, ఇక్కడ స్కిప్ అనే ఆప్షన్ కూడా ఉందండి. ఒకవేళ మొబైల్ నెంబర్ అందుబాటులో ఉంటే కనుక కింద రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది, రిక్వెస్ట్ ఓటీపీ మీద టచ్ చేయాలి. తర్వాత ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది, 4 అంకెల ఓటీపీ ఇక్కడ అడిగి మనం ఇక్కడ నమోదు చేసి క్రింద వెరిఫై అని ఉందండి, వెరిఫై మీద టచ్ చేయాలి. ఒకవేళ సిగ్నల్ ఇష్యూ ఉండి వారికి ఓటీపీ వెళ్ళట్లేదు అనుకోండి, ఇక్కడ స్కిప్ అనే ఆప్షన్ ఉందండి, కింద స్కిప్ ఆప్షన్ కొట్టచ్చు. ఒకవేళ ఓటీపీ వెళ్ళింది అనుకోండి, 4 అంకెల ఓటీపీ ఇక్కడ ఎంట్రీ చేసుకొని కింద వెరిఫై అని ఉంది కదా, వెరిఫై మీద టచ్ చేయాలి. ఫైనల్గా మనకి ఈ విధంగా చూపిస్తుందండి, డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్. ఈ విధంగా లాస్ట్ టైం మనం Face Capture అండ్ eKYC చేసిన వారికి ఈ నెలలో ఫేస్ అథెంటికేషన్, మొబైల్ అథెంటికేషన్ ద్వారా THR distribution అనేది మనము చూపించాలండి. ఒకవేళ మొబైల్ నెంబర్ అందుబాటులో లేకపోతే స్కిప్ అనే ఆప్షన్ కూడా ఉన్నది. ఓకే, ఈ విధంగా ప్రతి నెల వారికి మనము THR distribution అనేది మనము చూపించాలండి. ఓకే, తర్వాత రెండో పాయింట్ గమనించినట్లయితే గత నెలలో మనము Face Capture చేసాం కానీ వారికి eKYC చేయలేదనుకోండి, eKYC కావట్లేదని వితౌట్ అథెంటికేషన్తో ఫీడింగ్ డేస్ చూపించారు గత నెలలో. ఈ నెలలో మనకి ఏ విధంగా మళ్ళీ చూపిస్తుంది అనేది చూద్దామండి. ఇక్కడ THR అని ఉందండి, THR మీద టచ్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ గమనించినట్లయితే beneficiary parent or guardian eKYC pending. ఎందుకంటే లాస్ట్ నెలలో మనము eKYC చేయలేదు కాబట్టి ఈ నెలలో చేయండి అని చూపిస్తుందండి. ఓకే, మనం తర్వాత ఈ ప్రొసీడ్ మీద టచ్ చేస్తాము. ప్రొసీడ్ మీద టచ్ చేసి తర్వాత కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ దాని మీద టచ్ చేస్తాము. తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ మనము ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసుకొని కింద క్యాప్చా ఎంట్రీ చేసుకొని నెక్స్ట్ మీద టచ్ చేసి ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంట్రీ చేసి మనము eKYC పూర్తి చేస్తాము. తర్వాత ఫీడింగ్ డేస్ చూపిస్తాము. తర్వాత మూడో పాయింట్ గమనించినట్లయితే పోయిన నెలలో Face Capture అండ్ eKYC చేయాల్సిన వారికి కాకుండా పొరపాటున Face Capture ఒకరికి పూర్తి చేసి eKYC వేరే వాళ్ళ ఆధార్తో eKYC చేసామనుకోండి, ఈ నెలలో ఏ విధంగా చూపిస్తుంది అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ THR అని ఉంది కదండి, ఒకటి టచ్ చేస్తున్నాను. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఏమని అడుగుతుంది, please recapture beneficiary photo in order to proceed with THR distribution. Please recapture అని అడుగుతుందంటే పోయినసారి మనం Face Capture చేసాం, కానీ ఈసారి మళ్ళీ ప్లీజ్ రీక్యాప్చర్ అని అడుగుతుంది. ఎందుకు అడుగుతుంది అనేది మనం చూద్దాము. ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదా, ప్రొసీడ్ మీద టచ్ చేద్దాము.
ఇక్కడ పైన ఒకటి రాశారండి, అదేంటంటే the photo you captured last time could not be matched with the eKYC database. మనము లాస్ట్ టైం ఫోటో క్యాప్చర్ చేసాం కానీ eKYC డేటాబేస్లో మ్యాచ్ కాలేదని చెప్తున్నారనమాట. అందుకే ఈసారి రీక్యాప్చర్ని మళ్ళొకసారి Face Capture చేయమని మనకి చూపిస్తుంది. ఇంకా కిందేం రాస్తుంది, please capture photo and do eKYC of following person. కింద ఒక పేరు చూపిస్తుంది, గమనించండి. వారికి మాత్రమే Face Capture and eKYC చేయండి అని చెప్తున్నారనమాట. పొరపాటున లాస్ట్ టైము ఫాదర్ వచ్చారు కదా అని చెప్పి father face capture and eKYC చేసి ఉండొచ్చు. అయితే ఈ నెలలో అది మ్యాచ్ కాలేదు, కింద ఒక పర్సన్ పేరు చూపిస్తున్నాం చూడండి, వారికి మాత్రమే Face Capture చేయండి అని చెప్తున్నారనమాట. ఇక్కడ కింద మదర్ పేరు చూపిస్తుంది, మదర్ పేరు చూపిస్తుంది కాబట్టి ఇప్పుడు మనం ఎవరికి Face Capture చేయాలి? మదర్కే చేయాలి. ఎందుకంటే ఆ బాబుని నమోదు చేసేటప్పుడు తల్లి ఆధార్తో నమోదు చేసి ఉంటాం కదండి, అందుకే వారికి మాత్రమే Face Capture చేయండి అని చెప్తున్నారు. ఒకవేళ ఫాదర్ ఆధార్తో నమోదు చేసుంటే Face Capture అండ్ eKYC కూడా వారికి మాత్రమే చేయండి. ఒకవేళ ఆ చైల్డ్కి గార్డియన్ ఆధార్తో నమోదు చేసుంటే Face Capture అండ్ eKYC కూడా ఆ గార్డియన్దే చేయండి అని వారి పేరు చూపిస్తుంది. ఆ విధంగా అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, మరొకసారి ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. ప్రొసీడ్ మీద టచ్ చేస్తే ఈ విధంగా చూపిస్తుంది. కింద యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ దాని మీద టచ్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి తెలుసు కదా, Face Capture చేసేటప్పుడు కెమెరాలో స్ట్రైట్గా వారి ఫేస్ మాత్రమే క్యాప్చర్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రైట్ ఫేస్ ఉన్నది, మీద నీడ కూడా ఇక్కడ చూడండి నీడబడింది, ఈ విధంగా చేయొద్దు. ఇక్కడ కూడా సైడ్ నీడబడింది, ఈ విధంగా చేయొద్దు. అట్లా చేయొద్దని మనకు చూపిస్తున్నారు. స్ట్రైట్గా ఫేస్ ఉండాలి. ఐస్ బ్లింక్ చేయమని చెప్పాలి, కన్రెప్పలు ఒకసారి కొట్టమని చెప్పాలి. ఆ విధంగా చేయండి అని జస్ట్ మనకు బొమ్మ అట్లా చూపిస్తుంది అంతే. కింద క్యాప్చర్ ఫేస్ అని ఉంది, క్యాప్చర్ ఫేస్ మీద టచ్ చేయాలి. ఆ తర్వాత ఈ సర్కిల్లో కరెక్ట్గా వారి ఫేస్ మాత్రమే చూపించి ఐస్ బ్లింక్ చేయమని చెప్పాలి. ఆటోమేటిక్గా ఫోటో తీసుకుంటుంది. కింద సేవ్ అని ఉంటుంది, సేవ్ చేసుకోవాలి, అంతేనండి. తర్వాత మరో పాయింట్ గమనించినట్లయితే కొందరికి THR మీద టచ్ చేయగానే కొందరికి మొట్టమొదట మనకి ఈ విధంగా చూపించవచ్చు. ఇక్కడ ఏమని రాస్తుందంటే mobile number is not verified. Beneficiary నమోదు చేసినప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది. ప్రతి లబ్ధిదారులకు మనము మొబైల్ వెరిఫై చేసి ఉండాలి కదండి. వారికి మొబైల్ వెరిఫై చేయలేదనుకోండి, మనకి ఇక్కడ THR enter చేసేటప్పుడు మనకి గుర్తు చేస్తున్నారు, mobile number is not verified, please verify beneficiary mobile number in order to proceed with THR distribution. అంటే THR distribution చేసే ముందు మొబైల్ నెంబర్ కూడా వెరిఫై చేసుకోండి అని చెప్తున్నారండి. మొబైల్ వెరిఫై ఎక్కడ చేయాలంటే బ్యాక్కి వెళ్దాము. లబ్ధిదారులందరికీ ఇంకా ఎవరెవరికి మొబైల్ వెరిఫై మనం చేయలేదు అని తెలుసుకోవాలంటే ఇక్కడ వెరిఫై మొబైల్ అని ఒక మాడ్యూల్ని చూసారండి, దాని మీద టచ్ చేయాలి.
టచ్ చేస్తే మనం ఇప్పటి వరకు ఇంకా ఎవరెవరికి వెరిఫై చేయలేదనేది ఇక్కడ మనకి పేర్లు చూపిస్తుందండి. పేరు పక్కన ఇక్కడ వెరిఫై now అని ఉంటుంది. వెరిఫై now మీద టచ్ చేయాలి. తర్వాత రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంటుంది. రిక్వెస్ట్ ఓటీపీ మీద టచ్ చేయాలి. తర్వాత ఓటీపీ వెళ్తుంది వారికి. 4 అంకెల ఓటీపీ మనం ఎంట్రీ చేసుకొని సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా మొబైల్ వెరిఫై పూర్తయినట్లేనండి. మనం ఆ విధంగా మొబైల్ వెరిఫై అందరికీ పూర్తి చేస్తే మనం టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు ప్రతిసారి మనకి ఈ మెసేజ్ అయితే ఇంకా చూపించదు అనమాట. ఒకవేళ మొబైల్ వెరిఫై ఎవరెవరికైతే పెండింగ్ ఉంటాయో ప్రతిసారి మనకి టీహెచ్ఆర్ ఎంట్రీ చేసేటప్పుడు ప్రతిసారి మనకి ఇక్కడ గుర్తు చేస్తూ ఉంటుంది, ముందు అది కంప్లీట్ చేసుకోండి అని చూపిస్తుంది అనమాట. ఓకే, thank you అండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.